అందరికీ నమస్కారం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన విషయం ప్రతి ఒక్కరికి విదితమే. అదేవిధంగా మన రాష్ట్రంలో ఏదైతే ఈ కార్పొరేషన్, మున్సిపల్ ఆఫీసులు, పంచాయతీ ఆఫీసులు, సచివాలయాలు ఇట్లా ప్రభుత్వ సంస్థల్లో ఉన్నటువంటి ఫ్లెక్సీలు కానీ కటౌట్లు, బ్యానర్లు అన్నీ తొలగించడం ఆల్రెడీ ఎన్నికల కమిషన్ వాళ్ళు మొదలెట్టడం జరిగినది. అదేవిధంగా ఇప్పటికీ చాలా చోట్ల ఆటోల వెనకాల, వాహనాల వెనకాల కూడా సిద్ధం సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు అలానే కనిపిస్తూ ఉన్నాయి. ఇక కొన్ని గ్రామాల్లో మనం చూస్తుంటే ఈ రైతు భరోసా కేంద్రాల్లో దాదాపు పూర్తిగా ఆ యొక్క ఆఫీస్ మొత్తం కూడా వైసీపీ రంగులతో నింపబడి ఉన్నాయి. అటువంటివి ఈ పొద్దున పూర్తిగా తొలగించడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. అది ఎలా చేస్తారనేది కూడా మనం చూడాల్సి ఉంది. అదేవిధంగా గ్రామాల్లో చాలా చోట్ల ఈ విద్యుత్ స్తంభాలకైతేనేమి, ఈ పంచాయతీ ఆఫీసులు, అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నపిల్లలకి ఇచ్చేటువంటి ఆహార పదార్థాలపైన కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. అవన్నీ కూడా తొలగించాలనేసి ఆదేశాలు అధికారులు ఇవ్వడం జరిగినది. అవి ఎంతవరకు వాస్తవ రూపంలోకి వస్తాయని కూడా మనం చూడాల్సి ఉంది. ఇక ముఖ్యంగా అయితే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ వైసీపీ రంగులతో నిండి ఉన్నటువంటి ప్రభుత్వ ఆఫీసులు, ఆ కార్యాలయాలకు అన్నిటి కూడా మళ్ళీ క్లీన్ చేయాలంటే గిన కోట్లాది రూపాయలు అవసరమయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి దీన్ని ఎన్నికల కమిషన్ ఎలా చూస్తుందో మనం గమనించాలి.